ఓయూ క్యాంపస్లో ఏరులై పారుతున్న మద్యం, చుట్టుపక్కల బస్తీ వాసులు బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లోని పలు చోట్ల సేవిస్తున్న మద్యం, విందు భోజనం టేబుళ్లు వేసుకుని దావత్ అడిగిన ఓయూ విద్యార్థులపై దాడి, దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద రోడ్డుపై బైఠాయించిన ఎన్ఎస్యుఐ విద్యార్థులు.
అందరూ అమ్మ కొంచెం కోఆర్డినేట్ చేయి. అంత ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ అంత వచ్చి ఏయ్ చూడరే,
తాతలు అయ్యలు అందరు కలిసి ఈయనే ఉన్నాం, ఈయనే.
ఇది ఏంది యూనివర్సిటీ అనుకుంటున్నారా? సైన్స్ కాలేజ్ డిపార్ట్మెంట్ కాడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏ పోలీసు వాళ్ళు రమ్మన్నారు ఇక్కడ తాగనికి? తీయండి, విజువల్ తీయండి. వాళ్ళతో చూపి I D card, I D card, I D card, I D card, I D card ఏంటి? తాగమని, తాగమని చెప్తారు మిమ్మల్ని, తాగమని, తాగమని చెప్తారు.
Save campus, save campus, save campus, save campus, save campus. We want justice, we want justice, we want justice, we want justice.
తీసుకొని పర్మిషన్ ఇచ్చి చెట్టుకు ఒక టేబుల్ వేపించి తాగిపించిన దాఖలాలు ఇలా పోలీసు సెక్యూరిటీ ఉస్మానియా యూనివర్సిటీలు ఉన్నాయి. విద్యార్థులు చదువుకున్నానికి వస్తే ఇలాంటి వాతావరణం పోలీసులు క్రియేట్ చేసేది. సిగ్గుండాలి పోలీసులకి, సెక్యూరిటీకి. కనీసం సిగ్గు లేదు. మమ్మల్ని కొడుతుంటే ఆపనికి రాలే. ఒక పోలీస్ అధికారి ఫోన్ చేసి వీడియో రికార్డ్ చేసినాం, మా మీద దాడి జరుగుతుంటే అవునా సరేలేండి మేము మా పోలీస్ సిబ్బంది చెప్తామని మా మీద దాడి జరిగిన గంటకు వచ్చారు. గంటకి అక్కడే అందరు ఉన్నారు విద్యార్థులు. ఇది వాస్తవం. అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? మేము కొట్టుకొని ఎటు చచ్చినా సచ్చినానికి వచ్చి మా పీనియల మీద రిపోర్ట్ తయారు చేయని ఇక పోలీసులు ఉన్నది. మీరే ఆలోచించండి, సాటి మనుషులుగా, సాటి మానవులుగా ఆలోచించండి. మన పిల్లలు చదువుకునే కళాశాలలు ఉన్నాయి, మన పిల్లలు చదువుకునే స్కూల్స్ ఉన్నాయి. అల్లా పోయి తాగుతామా? మనం అనుకుందాం ఇలా బోనాలు మన ఇంట్లో పోయి తాగుతుందాం, దావ చేసుకోండి. తెలంగాణ తాగుడు ముక్క సుక్క పండగ అనుకుంటే మీ ఇంట్లో చేసుకోండి. పక్కనే ఇప్పుడు యూనివర్సిటీ ఉంది, అల్లకెందుకో బోరు, అల్లకెందుకో పోయి తాగరు. మన విద్యానాలు చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, చాలా కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. శ్రీ చైతన్య నారాయణ ఉంది, పారి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, పైన పెంట్ హౌస్లు ఉన్నాయి, పై తాగుదాం పారి, అల్లకెందుకు పోరు? ఏ ఉస్మానియా యూనివర్సిటీలోనే తాగడానికి అడ్డా ఉందా? మీరే ఆలోచించండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా. ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తే మీకు బాధ అనిపిస్తుంది, మమ్మల్ని కొట్టారే, మీ పిల్లలు చదువుకుంటే స్కూల్లో పోయి తాగుదాం బాండి, పర్మిషన్ ఇస్తారేమో, కాలేజీలో పోయి తాగుదాం బాండి. మా హక్కు అంటే ఎవరిది ల్యాండ్? ప్రభుత్వాన్ని. ఎవరిది ల్యాండ్? యూనివర్సిటీది.
ఉస్మానియా యూనివర్సిటీలో చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులు ఇక్కడికి వచ్చి విచ్చల విడిగా మందు తాగుతుంటే, మద్యపానం సేవిస్తుంటే, ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా తాగితే ఇక్కడి నుంచి వెళ్తున్న విద్యార్థుల పట్ల మీ యొక్క సంబంధించిన వారు మిస్బిహేవ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇదేందని అడిగితే వాళ్ళని కొడితే మేమే దగ్గరుండి న్యాయం చేసినాం, మీరు ఇక్కడ మందు తాగకండి, మీకు ఎవరిచ్చారు పర్మిషన్, పోలీసులు ఇచ్చారా, సెక్యూరిటీ ఇచ్చారా, వైస్ ఛాన్సలర్ ఇచ్చారని అడిగితే ఇది మా సొత్తు, ఇది మా భూమి, మీరు ఎవరురా మీరు మమ్మల్ని అడగడానికి, విద్యార్థులైతే మీకు ఏం హక్కుందిరా, ఇది మా భూమిరా, మేము బస్తీ వాసులం రా, మేము అంబర్పేట వాళ్ళం రా, మేము విద్యానగరం వాళ్ళం రా, మీరెవర్రా అడగనీకి అని చెప్పేసి మా మీదకి ముక్కుముడిగా వచ్చి మమ్మల్ని తంతు కొడుతూ బీర్ సీసాలతో గుద్దుతూ లేడీస్ ఇలా గిచ్చడము, నన్ను ఇక్కడ తన్నడము జరిగింది. మేము విద్యార్థుల మాది ఒకటే ప్రధాన డిమాండ్, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఉండాలా, లేకపోతే బయటి వ్యక్తులు ఇక్కడికి వచ్చి తాగనికి తన్నని అడుకుంటున్నాం. మేము మిమ్మల్ని అడుగుతున్నాం మీడియా ముఖంగా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ యూనివర్సిటీలో కూడా ఇలాంటి వాతావరణం లేదు. కేవలం ఉస్మానియా యూనివర్సిటీలోనే పోలీసుల యొక్క అనుమతితో, వైస్ ఛాన్సలర్ యొక్క అనుమతితో, సెక్యూరిటీ సిబ్బంది యొక్క అనుమతితో ఇలా విచ్చలు విడిగా ఇక్కడికి వచ్చి చెట్టుకొక పుట్ట ఉన్నట్టు చెట్టుకొక టేబుల్ వేసుకొని ఇలా విచ్చం వచ్చినట్టు మందు తాగడం జరుగుతుంది. ఇక్కడ అమ్మాయిలకు స్వేచ్ఛ లేదు, విద్యార్థులకు స్వేచ్ఛ లేదు. గేట్లు బంద్ చేయమంటే బంద్ చేయరు. ఇలా బయట వాళ్ళకి ఈ విధంగా పర్మిషన్ ఇచ్చారు. ఇదేందని అడిగితే మా మీద దాడి చేయడం. మా మీద దాడి చేస్తున్నప్పుడు అక్కడే సెక్యూరిటీ సిబ్బంది ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. మమ్మల్ని కొడుతున్నారు కాపాడండి అంటే చేతులు అట్టుకొని నిలబడి చూస్తున్నారు తప్ప కనీసం స్పందించట్లేదు. వాళ్ళు ఒక ఎక్స్ ఆర్మీ, మాకు ఆర్మీ అంటే చాలా గౌరవం ఉంది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్న సిబ్బంది వ్యవహరించిన శీలు చూస్తే మాకు ఎంత బాధ ఉందంటే, ఇలా సెక్యూరిటీ పోలీసు ఉందన్న ధైర్యంతో మేము ఇక్కడ ఉన్నాం. కానీ వాళ్ళే వాళ్ళని ప్రోత్సహిస్తూ మా మీద దాడి చేపించడం ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాం. చూడండి ఒకసారి ఏ విధంగా కొట్టిపించారు. విజువల్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. మేము బస్తీరా మాదిరే ల్యాండ్, మీరు ఎవర్రా ఒక్క సంవత్సరం ఉండి బయట వాళ్ళు మిమ్మల్ని చంపుతో రేపటి నుంచి ఎక్కడ కనిపిస్తా అంటున్నారు. మేము ఏమేం చేశాము? మేము తప్పు చేశామా? యూనివర్సిటీలో తాగొద్దన్నాం, లేదు తాగడం వాస్తవమే ఒప్పుకుంటామని పోలీసులు చెప్పానండి, సెక్యూరిటీ చెప్పానండి. ఇక్కడున్న విద్యార్థులే అలాంటి వాతావరణానికి వ్యతిరేకంగా ఉంటాం మేము. అలాంటిది వాళ్ళు ఈ విధమైన స్టేట్మెంట్ చేయడం పట్ల మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. సేవ్.